హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. So ఇప్పుడైతే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. స్టార్టింగ్లోనే ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. సో మరి మనం ఈ సమ్మర్లో చెట్లు వాడిపోకోకుండా ఫుల్ గ్రీన్గా ఎప్పట్లాగే ఫ్రెష్గా ఉండాలి అంటే మనం ఒక కేర్ అనేది తీసుకోవాలి. మరి అదేంటి అనేది నేను మీకు ఇప్పుడు ఒక టిప్ చూపిస్తాను. ఆ టిప్ ఫాలో అయ్యారంటే చెట్లు మాత్రం ఫుల్ గ్రీన్గా ఉంటాయి, సమ్మర్లో అస్సలు వాడిపోవండి. చాలా వరకు చెట్లు సమ్మర్లో మార్నింగ్ ఈవినింగ్ వాటర్ వేసినా కానీ కొన్ని కొన్ని చెట్లు ఎలా ఉంటాయంటే వాలిపోవడము, అంటే గ్రీన్గా ఉన్నా కూడా వాలిపోతూ ఉంటాయి, ఫుల్ డల్గా ఉంటాయన్నమాట ప్లాంట్స్. సో అలా ఉండకోకుండా ఫుల్ ఫ్రెష్గా ఉండాలి అంటే మనం ఈ ఫర్టిలైజర్ని యూజ్ చేయాలన్నమాట. మరి అదేంటి అంటే అలోవెరా ఫర్టిలైజర్ అండి. చాలా వరకు మీరు వినింటారు అలోవెరా ఫర్టిలైజర్ గురించి. చెట్ల గ్రోత్కి చాలా బాగా పనికొస్తుంది ఇది. ఆల్రెడీ మన ఛానల్లో కూడా ఇంతకుముందు ఒకసారి నేను అలోవెరా ఫర్టిలైజర్ గురించి చూపించాను. మరి ఈ అలోవెరా ఫర్టిలైజర్ ఎందుకు యూస్ చేస్తారు అంటే చెట్లు సమ్మర్ సీజన్లో ఎస్పెషల్లీ చెట్లు వాడిపోకోకుండా ఫుల్ గ్రీన్గా ఉంటూ అలాగే ఫ్రెష్గా ఉండాలి అంటే మనం అలోవెరా ఫర్టిలైజర్ని యూస్ చేయాలండి. మరి ఈ ఫర్టిలైజర్ని ఎలా తయారు చేసుకోవాలనేది కూడా నేను మీకు చూపిస్తాను. చాలా సింపుల్ అండి. ఆల్రెడీ మన ఛానల్లో ఒకసారి అలోవెరాని ఎలా యూస్ చేసిన తర్వాత, అంటే మనం హెయిర్ కానీ ఫేస్ కానీ యూస్ చేస్తూ ఉంటారు అలోవెరా. సో అలా యూస్ చేసిన తర్వాత దాన్ని పడేయకోకుండా ఎలా యూస్ చేయాలి, మళ్ళీ ప్లాంట్స్కి ఎలా యూస్ చేసుకోవాలనేది చూపించాను ఆల్రెడీ. సో ఇప్పుడైతే నేను ఫర్టిలైజర్ ప్లాంట్స్ కోసం అదే పనిగా తయారు చేస్తున్నా అండి. ఇది ఆల్రెడీ నేను ఇంతకుముందు వేశాను, చాలా బాగా పనిచేసింది. సో మళ్ళీ ఒకసారి వేద్దాం అనుకున్నాను. ఇది ఎన్నిసార్లు వేయాలంటే వీక్లీ వన్స్ వేస్తూనే ఉండాలండి. అలా వేయడం వల్ల చెట్లు ఎండిపోకోకుండా మంచి గ్రోత్ అనేది ఉంటుంది. ఎస్పెషల్లీ సమ్మర్లో ఎక్కువగా యూస్ చేస్తుండాలన్నమాట. నేను ఎక్కువగా సమ్మర్ సీజన్ గురించే ఇది ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా మనం అలోవెరా ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవడానికి చూస్తున్నారు కదా, నేను సైడ్కున్న ఈ ముళ్ళులన్నీ కూడా ఇలా తీసేస్తున్నాను అనమాట. నార్మల్గా మనం యూస్ చేసుకోవాలన్నా కూడా ఇలానే చేస్తాము. సో ఇలా నీట్గా తీసేసిన తర్వాత ఈ అలోవెరాని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అంటే చాలా చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడు, అంత చిన్న అంత సైజులో కట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటూ మొత్తాన్ని కూడా పలుచగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. పలుచగా, చాలా పలుచగా కట్ చేయాలండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, లోపల నైఫ్ అనేది కనిపిస్తూ ఉంది. సో అంత పలుచగా కట్ చేశాను అనమాట. చిన్న పీసెస్గా పలుచగా కట్ చేశాను. ఇంతకుముందు ఒకసారి మన ఛానల్లోనే అలోవెరాని హెయిర్ ఫాల్ కోసమని యూజ్ చేశానండి. సో అప్పుడు అలోవెరా వేస్ట్ని పడేయడం ఇష్టం లేక దాన్ని మనం మళ్ళీ రీయూజ్ ఎలా చేసుకోవాలి ప్లాంట్స్ కోసం అనేది నేను మీకు చూపించాను. సో అలా కూడా యూజ్ చేసుకోవచ్చండి. అలానే కాకోకుండా మనం చెట్ల కొమ్మలకి అలాగే ఫ్లవర్స్కి మొగ్గలు బాగా రావాలి, చెట్లు బాగా పెరగాలి, గ్రీన్గా ఉండాలి, ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని ఈ లిక్విడ్ ఇప్పుడు నేను తయారు చేసే ఈ ఫర్టిలైజర్ ఏదైతే ఉందో దాన్ని చెట్ల పైన స్ప్రే చేసుకోవచ్చు. అలానే చెట్ల మొదల్లో కూడా వేసుకోవచ్చండి. ఇది వీక్లీ టూ టైమ్స్ యూస్ చేస్తే సరిపోతుంది. చెట్లు మంచి ఫ్రెష్గా గ్రీన్గా ఉంటాయన్నమాట, అసలు వాడిపోవు. నార్మల్గా చెట్లు పెరగాలి అంటే చెట్ల గ్రోత్కి చాలా వరకు ఈ అలోవెరా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మన యూట్యూబ్లోనే చాలా వీడియోస్లో మనం చూస్తూనే ఉంటాము అలోవెరా చెట్ల విషయంలో ఎలా యూజ్ చేసుకుంటుంటారు, అంటే గార్డెనింగ్కి ఎలా పనికి వస్తుంది, ఆర్గానిక్గా మనకి ఫర్టిలైజర్ తయారు చేసుకోవడానికి ఎలా యూజ్ అవుతుంది అనేది మనందరికీ తెలుసు. సో ఈజీ వేలో మన ఇంట్లో దొరికే వాటితోనే మనం చెట్ల కోసం ఇలా ఫర్టిలైజర్ అనేది తయారు చేసుకోవచ్చు. సో నేనైతే ఇలా తయారు చేసుకొని వేస్తూ ఉంటానండి. మరి ఇప్పుడైతే నేను నా చెట్లకు సరిపడా ఎంతైతే ఫర్టిలైజర్ అవసరం అవుతుందో అంత తయారు చేసుకుంటున్నాను అండి. ఇది వన్ వీక్ సరిపడా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకొకటి, నేను ఏదైనా కానీ ఏ ఫర్టిలైజర్ అయినా సరే యూస్ చేసేటప్పుడు దాన్ని తయారు చేసిన తర్వాత వన్ డే కంటే ఎక్కువగా యూస్ చేయనండి. కాకపోతే మనకి ఈ అలోవెరా అనేది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, మనకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అనేది అవ్వవన్నమాట. సో చాలా ఫ్రెష్గా ఉంటుంది, హెల్దీ కూడా. సో అందుకోసమని నేను దీనికి వన్ వీక్ సరిపడా చేసి పెట్టేస్తాను. నెక్స్ట్ నేను ఇది తయారు చేసిన తర్వాత టూ డేస్కి ఒకసారి యూస్ చేస్తాను. చూసారు కదా, మరి ఇక్కడ నేను తీసుకున్న అలోవెరా అయితే ఇంత ఉందండి. నా చెట్లకు సరిపడా నేను ఇది ఒక పెద్ద పీస్ తీసుకొని దాన్ని కట్ చేసుకున్నాను అనమాట ఇలా. సో నేనైతే అలోవెరాని ఇంట్లోనే పెంచుకుంటానండి. ఒకవేళ మీ ఇంట్లో లేకపోతే తప్పకుండా పెంచుకోండి, ఎందుకంటే అలోవెరా మనకి చాలా రకాలుగా పనికొస్తుంది. మన హెల్త్ ఇష్యూస్కే కాకోకుండా మన ప్లాంట్స్ కానీ గార్డెనింగ్ కోసం కానీ దేనికోసమైనా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. సో అలోవెరా నుంచి చాలా యూజెస్ ఉన్నాయండి. ఇది ఒక మెడిసిన్ లాగా కూడా వర్క్ చేస్తుంది. నా ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు నేను ఇది చెప్పాను అలోవెరా గురించి. ఓకే, మరి అలోవెరాని అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ యాడ్ చేసేటప్పుడు మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం ఎంతైతే అలోవెరా తీసుకుంటామో దానికి నాలుగు రెట్లు వాటర్ వేసుకోవాలన్నమాట. నేను ఈ డబ్బా అదే పనిగా పెట్టుకో ఉంటానండి, అంటే నాకు ఈ కొలవాల్సిన అవసరం లేదనమాట. ఈ డబ్బాలో నాకు ఆల్రెడీ తెలిసిపోతుంది ఎంతవరకు ఉంది, మనం ఎంత వాటర్ యాడ్ చేయాలనేది. నేను ఎప్పుడు కూడా ఫర్టిలైజర్ తయారు చేస్తే ఇందులోనే తయారు చేసుకుంటాను. సో నా ప్లాంట్స్కి సరిపడా నేను ఫర్టిలైజర్ ఇందులో తయారు చేసుకుంటాను అనమాట. మీరు కూడా ఎప్పుడైనా కానీ చెట్లకి ఫర్టిలైజర్ కానీ లేదంటే పెస్టిసైడ్స్ కానీ ఏమైనా తయారు చేయాలంటే ఒక డబ్బా అదే పనిగా సపరేట్గా పెట్టుకోండి. ఒక ప్లాస్టిక్ డబ్బా, నార్మల్గా స్టీల్ కానీ సిల్వర్ కానీ పెట్టుకుంటే అవి ఎక్కువ రోజులు వర్క్ అవ్వవు అనమాట. సో కాబట్టి మనం ఇలా ప్లాస్టిక్ డబ్బాని యూస్ చేసుకుంటే ఇది ఎక్కువ రోజులు యూజ్ వస్తుంది, అంటే పనికి వస్తుంది అనమాట. చూసారు కదా, మరి ఇప్పుడు నేను ఇందులో అయితే వాటర్ యాడ్ చేశాను. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం ఒక్కసారి చేత్తో ఈ వాటర్ మొత్తాన్ని, అంటే ఈ అలోవెరా మొత్తాన్ని బాగా కడగాలన్నమాట. అంటే కడగడం అంటే ఎక్కువగా నలపడం కాదు, ఇలా చేత్తో పిసకడం కాదు, జస్ట్ ఊరికే అలా అనాలి. ఎందుకు అలా చెప్తున్నానంటే ఇందులో ఉన్న జెల్ అంతా కూడా వాటర్లో కలిసిపోతుంది. మనందరికీ తెలుసు అలోవెరాలో ఉన్న జెల్ ఎప్పుడు కూడా వాటర్లో తొందరగా మెల్ట్ అయిపోతుంది. సో మనం అలా అవ్వాలి అంటే ఇప్పుడు ఈ వాటర్ మొత్తాన్ని ఒకసారి అలా కలిపేసుకోవాలి. ఇది మెల్ట్ అయిపోయేలాగా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, చేతికి ఇలా అంటే తీగలాగా వస్తుంది. సో అలా కాకుండా ఒక టూ త్రీ మినిట్స్ అలా చేతితో కలిపేసుకున్నాం అనుకోండి, అందులో ఉన్న జెల్ అంతా కూడా వాటర్లో బాగా మెల్ట్ అయిపోయి కలిసిపోతుంది అనమాట. మరి ఇలా చేసిన తర్వాత మనం దీన్ని వన్ డే వరకు దీనిపైన ఏదైనా మూత పెట్టేసి సైడ్కి పెట్టేసుకోవాలి. మరి ఫుల్గా మూత పెట్టకూడదండి, కొంచెం గ్యాప్ వదిలి మూత పెట్టేసుకోవాలన్నమాట. మరి కొంచెం గ్యాప్ వదిలి అంటే ఎక్కువ టైట్గా పెట్టుకోకుండా కొంచెం గ్యాప్ వదిలి మూత పెట్టేసి నెక్స్ట్ డే ఎలా ఉంటుంది అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అంతేకాకుండా మనం తయారు చేసుకున్న ఈ లిక్విడ్ని చెట్లకి ఎలా ఇవ్వాలి, ఎలా ఇస్తే మంచిది అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Subscribe చేసిన వెంటనే బెల్ సింబల్ నొక్కండి. అలాగైతే నేను ఏ వీడియోస్ అయినా సరే నా ఛానల్లో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకే అండి, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.